తెలుగు రాష్ట్రాల మధ్య విద్వేషాలు కాదు ఐక్యత ముఖ్యమని ముఖ్యమంత్రి చంద్రబాబు ఉద్ఘాటించారు గుంటూరులో జరుగుతున్న మూడో ప్రపంచ తెలుగు మహాసభల్లో ఆయన పాల్గొన్నారు నీటి జలాల విషయంలో స్పందించిన సీఎం ఒకరినొకరు అర్థం చేసుకుని కలిసి ముందుకు వెళ్లాలని అవసరం ఉందన్నారు తెలుగు జాతి నెంబర్ వన్ కావాలంటే కలిసిమెలిసి ఉండాలని సూచించారు ఏదైతే కృష్ణా ఆ రోజు ఉపయోగించుకోవాలని ఒక పక్క ఎస్ఎల్ బీసీ తీసుకొచ్చి ఇంకోపక్క ఎస్ఆర్ బీసీ తీసుకొచ్చి సాగునీటికి దారి చూపించిన ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు నేను కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ గాని ఏఎంఆర్ ఎత్తిపోదుగుల పథకం గాని నెట్టింపాడు గాని ఇవన్నీ కూడా పూర్తి చేశాం కృష్ణ కృష్ణా పైన తెలంగాణ ప్రాంతంలో ఇంగోపక్క కృష్ణా డెల్టా మోడర్నైజేషన్ పేరుతో ఇరవై టిఎంసీ నీళ్లు పొదుపు చేసి ఆ నీటిని తెలంగాణకు కేటాయించి బీమా లిఫ్ట్ ఇరిగేషన్ కూడా పూర్తి చేశాం ఇంకో పక్క మీరు చూస్తే గోదావరి నదిపై గుప్తా ఆలీసాగర్ ఇంగోపక్క దేవాదల పోత పథకాలు కూడా చేపట్టాం పోయిన సంవత్సరం దగ్గర దగ్గర ఆరు వేల రెండు వందల ఎనభై రెండు టిఎంసీ నీళ్లు గోదావరి కృష్ణాలో సముద్రంలోకి వెళ్ళాయి గోదావరిలో నీళ్లు పుష్కరంగా ఉన్నాయి నేను ఎప్పుడు కూడా గోదావరి నీళ్లు వాడుకుంటే ఎప్పుడు నేను అడ్డు చెప్పలేదు విభజన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినప్పుడు గోదావరి పైన ఎన్ని ప్రాజెక్టులు కట్టినా పర్వాలేదు మనకు నీళ్లు వస్తాయనే ఉద్దేశంతో నేను ముందుకెళ్లాను పోలవరం ప్రాజెక్టు పూర్తవుతుంది కృష్ణా గోదావరి అనుసంధానం జరుగుతుంది నా జీవితంలో ఒకటే కోరిక ఎన్నో సంవత్సరాలుగా పోరాడుతున్నా ఎన్నో సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తున్నా గంగా కావేరి కలవాలి దేశంలో నీటి సమస్య పూర్తిగా పరిష్కారం కావాలనేది నా అభిష్టమనే మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో ఉండే నదులన్నీ కలపాలి తెలంగాణలో గోదావరి నీళ్లు కూడా వాడుకోవాల్సిన అవసరం ఉంటే వాడుకోవాలి తెలుగు రాష్ట్రాల మధ్య విద్వేషాలు కాదు సమైక్యత అవసరం ఒకరినొకరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అందరం కలిసి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది